అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు?
గోతాల వ్యాపారం అండి.
గోతాల వ్యాపారం.
గోతాల వ్యాపారం, పై సిమెంట్ గోతాలు సిమెంట్ గోతాలు కొని పరదా బట్టలు కొని కుట్టించి అపార్ట్మెంట్లకి కన్వెన్షన్కి అమ్ముతాం. అదే
ఓకే, మరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, ఆరు నెలలు అయిపోయింది, ఎలా ఉందంటారు అసలుకి?
ఇప్పుడు ఆరు నెలలు కాకుండా ఆరు నెలలు ఎంతలోనే ఏమన్నా డెవలప్ అయిద్దండి నిదానంగా. ప్రస్తుతానికి ఇప్పుడు లైన్గా పద్ధతిగా బాగా కరెక్ట్గా పట్టుకొస్తున్నారు, బాగానే ఉంది. చక్కగా చక్కగా నిదానంగా పట్టుకొస్తున్నారు, బాగానే ఉంది. ఈ రోడ్లు బుడ్లు ఇప్పుడే బాగా డెవలప్ అవుతున్నాయి. సైడ్ కాలువలు మటుకు కాలువలు బాగా శుభ్ర కాలువలు మన మున్సిపాలిటీలో కాలువలు కానీ మున్సిపాలిటీ రోడ్లు కానీ శుభ్రం ఏ రోజు రోజు నీట్గా చక్కగా జరుగుతున్నాయి.
సరే, గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనకి ఆరు నెలల పరిపాలనకి మీరు గమనించే తేడాలు ఏమున్నాయంటారు?
తేడాలు అంటే కొన్ని తేడాలు ఉన్నాయండి. వాస్తవం చెప్పాలంటే కొన్ని తేడాలు ఉన్నాయి సార్, కొన్ని తేడాలు.
చెప్పండి ఏంటో.
ఏ ఆ గవర్నమెంట్లో అంతా వాలంటీర్లు పెట్టారు. వాలంటీర్లు ఏది అవసరం ఏది కావాలన్నా వాలంటీర్ కానీ ఒక ఎమ్మెల్యే మంత్రితో పని అక్కడ వాలంటీర్లు. ఈ వాలంటీర్లు కొద్ది జాబే కానీ వీళ్ళు ఒక కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ లెవెల్లో కొన్ని కొంతమంది సాగించారండి, కొంతమంది సాగించారు. వీళ్ళ పింఛన్లు పొద్దున్న ఐదు గంటలకి ఆరు గంటలకి ఇంటికి వచ్చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు వాలంటీర్లు వాళ్ళే వాళ్ళు రాగానే ఏంది మేము ఎన్నిసార్లు ఎంతసేపు నుంచోవాలి ఏంది అని అని మమ్మల్ని కూటించేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు
రుబాబు అంటారు అప్పుడంతా వాలంటీర్ వ్యవస్థ.
ఇదే వీళ్ళే బాగుందండి. నాకు నాకు పెన్షన్ వస్తుంది, చక్కగా పెన్షన్ వస్తుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్ అండి, ఫిజికల్ హ్యాండిక్యాప్. నా కాళ్ళు ఒకటి చిన్నప్పుడు పుట్టుకల పైన పోలే వచ్చింది, కొంచెం ఒకసారి యాక్సిడెంట్ అయిపడ్డాను. చక్కగా బాగుందండి. ఇది
అంటే ఇక్కడ చూస్తే కనుక మరి పెన్షన్లు పెంచారు, మరి మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అలాగే
ఇంకా హ్యాపీగా ఇంకా పెంచా పెంచాకంటే ఇంకా హ్యాపీగా ఉంది. ఇంకా హ్యాపీగా ఇంకొక ఇంకా మేము ఈయనే ఈయన కొనసాగాలని మా అనిపిస్తుందండి.
అంటే అసలు వచ్చిన తర్వాత అసలు సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వట్లేదు అంటగా, ఈయన అసలు ఏం పట్టించుకోవట్లేదు అంటగా పేదాలని.
ఇప్పుడే కండి అన్ని చక్కి పెట్టుకొని చక్కి పెట్టుకున్నా ఇప్పుడు దాకా ఇంకా పట్టింది. ఇంకా కొన్ని సమస్యలు కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా చక్కి కొన్ని సమస్యలు కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా సరి చేసుకోవాలండి. అంత తేలిక అయితే ఇవాళ పెళ్ళి ఒక పెళ్ళి అయిన ఇంట్లోనే పెళ్ళి అయిన ఇంట్లోనే ఆ నిద్రలకు అటు ఇటు తిరిగాకనే రెండు నెలలు పడుతుంది నిద్రలకు తిరిగాకనే. ఈయన అయ్యి ఎత్తుకొని చూసుకున్నాకనే చక్కగా బాగుంది. సరే కాకపోతే ఒకటి ఇది ఏంటంటే ఈ బి బి రేషన్ బియ్యం లేదు, రేషన్ బియ్యం అనేది కొంచెం కంట్రోల్ అయితే బాగుంటుందండి. రేషన్
సరే, ఇదంతా ఒక ఎత్తు బాగానే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు నేను పేదల పక్షపాతిగా ఉన్నాను, పేదలకు ఎంతో మంచి చేశాను అన్నాడు కదా, మరి ఆయన ఎందుకని పట్టించుకోలేదంటారు జనాలు?
ఎవరు ఆయన కొంత కొంతమంది మేలు జరిగి కొంతమంది మేలు జరగలేదండి. కొంతమంది మేలు జరిగి కొంతమంది మేలు జరగలే. మరి జనంలో మార్పు వచ్చింది. ఆయన మీద వ్యతిరేక వచ్చాక ఇంత ఇన్ని సీట్లు ఇంత మెజార్టీ ఇంత ఒక్కొక్క వాళ్ళకి వచ్చింది మెజార్టీ. ఇది ఎంపీలకి ఎంపీలకి రాజీవ్ గాంధీకి రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ చచ్చిపోయి రాజీవ్ గాంధీకి రాహుల్ గాంధీ ప్రధానమంత్రికి వచ్చినంత మెజార్టీలు నీకు లక్ష లక్ష చిల్ల లక్ష మెజార్టీలు అని మాట్లాడండి. మెజార్టీలు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఒక మెజార్టీ ఇలా ఎమ్మెల్యే వచ్చే మెజార్టీ కాదండి. ఎమ్మెల్యే గారికి ఎంపీలకు వచ్చే మెజార్టీ వచ్చింది జనాల వల్ల.
ఎలా చూడాలంటారు? అలా అంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటారు జగన్ మీద?
జగన్ మీద కొన్ని డిపార్ట్మెంట్లు కొన్ని ఈయన పెట్టినవి ఆ బోర్డులు మారుతాం అండి. ఈ సర్వే నెంబర్లో ఆయన పేరు మెయిన్, అది మెయిన్ ముఖ్యంగా అండి. నేను ఒక పల్లెటూరు పల్లెటూరు టౌన్ రెండు కారు కారుపు చేసుకుంటూ తిరుగుతానండి.
అవును, మీరంటే చిన్న బిజినెస్ చేస్తా ఉంటారు కాబట్టి
టౌన్ పల్లెటూరు టౌన్ మొత్తం కరుపు చేసుకుని తిరుగుతాను. సో ఈ సర్వే నెంబర్లు మీద పేరు వేస్తాం, పెద్ద వ్యతిరేక వచ్చింది వ్యతిరేక. ఇంకోటి అన్నిటి మీద అది ముద్ర వేస్తున్నాం, అదొకటి. పోతేనే బొమ్మ వేసుకుంటాం ముద్ర.
బొమ్మ వేసుకోవటం అంటారు.
కొంతేమో ఈ మూడు రాజధానులు అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఎవరు పాపం పొందే ఇక్కడ ఒక రాయేశారు, అది రాజధాని అమలు చేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టి రేపు మమ్మల్ని వాళ్ళు వచ్చి అది తీసి ఇక్కడ పెట్టి అక్కడ ఇతను వచ్చి మూడు రాజధానులు, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వీళ్ళు వీళ్ళు మూడు వీళ్ళు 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 ఐదు రాజధానులు అంటే ఏముంది వీళ్ళు? అదే ఏదో పాపం పొందే ఒక రాజధాని. ఎలా నాగార్జున సాగర్ వాళ్ళు కట్టే సాగరు, ఇందిరాగాంధీ రావు ప్రధానమంత్రి ఆయన మన్మోహన్ సింగ్ కాదు,
మన మన్మోహన్ సింగ్, అంతకు ముందల సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ ఉన్నారు.
రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ నాన్న నెహ్రూ గారు వాళ్ళ టైంలో శంకుస్థాపన చేశారు. అది ఎలా వీళ్ళు వచ్చి అక్కడ కాదు ఇక్కడ తీసి పెట్టాలంటే అది వల్ల పని, అది ఎంత అని
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే నేను పేదలకు మంచి చేశాను కదా, అది ఎంతో డబ్బులు వేసాను, చంద్రబాబు వచ్చి డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నాడుగా.
డబ్బులు ఆయన ఇప్పుడు ఆయన ఎలా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు ఈయన ఒక్కసారి రెచ్చిపు చేశాడండి. జగన్మోహన్ రెడ్డి మూడు వేలు, ఈయన హ్యాండిక్యాప్లకు ఆరు వేలు చేశాడు రెట్టింపు. అది రెట్టింపు చేశాడు. నిదానం నిదానం చెప్పింది అమలు చేస్తాను. కొన్నాళ్ళు మనం చూడాలి కండి. ఇది ఆరు నెలలు ఇంతలో ఏమైంది సార్? ఆరు నెలలోనే కొన్నాళ్ళు పాటు చూడాలి, కొన్నాళ్ళు ఓపిక పెట్టాలి, కొన్నాళ్ళు చక్కగా మళ్ళీ ఈయనే వస్తాయి, ఈయన వస్తుంది, ఈయన ఇప్పుడు బాగానే ఉందండి. ఇప్పుడు
అంటే మళ్ళీ నేనే గెలుస్తాను ఈసారి ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా గట్టి ధీమాతో ఉన్నాడు. జరిగే పని అంట
ఇరవై ఎనిమిది కదండి, ఇరవై ఏళ్ళలోనే వస్తాయని అన్నయ్య అంటున్నారు, వాస్తవమే అని ఏముందండి చెప్పుకుంటే ఎవరు చెప్పుకుంటారు సాధ్యం అది.
అంటున్నాడు కదా,
ఇప్పుడు మైకి ఇచ్చాను నేను చెబుతున్నాను, ఇంకో మైక్ చెబుతుంది ఎవరు చెప్పుకుంటారు. కానీ ప్రస్తుతానికి మటుకి ఈయన ఇంకా పది సంవత్సరాల పాటు ఈయన కొనసాగుతారు మాకు అభిప్రాయం నమ్మకం ఉందండి.
చంద్రబాబే కొనసాగుతాడు అంటారు.
ఫుల్ ఈయన మీద నమ్మకం.
ఎందువల్ల అంటారు?
పై ఇంకోటి మెయిన్ మూడు రాజధానులు అది కరెక్ట్ కాదండి. మూడు రాజధానులు కరెక్ట్ కాదు, మూడు రాజధానులు కరెక్ట్ కాదు. టౌన్లో ఈ చెత్త పండు పుత్తపండు అవన్నీ కొన్ని జగన్మోహన్ రెడ్డి పెట్టింది కొన్ని కరెక్ట్ లేవండి. జగన్మోహన్ రెడ్డి నేను టౌను పల్లెటూరు రెండు కారుపు తిరుగుతూ ఉంటా. టౌను పల్లెటూరు ఈ కొన్ని కరెక్ట్ కొన్ని ఉన్నాయి కానీ కొన్ని మంచి పనులు, కొన్ని కరెక్ట్ కాదు. కొన్ని చెత్త పనులు అన్న అదే వాడటం కారణం.
అదే ఆయన ఓటమి కారణం అంటారు.
పైగా కొంచెం ఈ కొంత ఆయన అహంకారం ఆయనకి నూట ఒక యాభై నూట యాభై ఒక సీటు వచ్చాను, కొంచెం మనిషికి అహంకారం వచ్చింది. అహంకారం కొంత ఆయనకి ఎఫర్ట్ పెద్ద
అంటే కాదు, మిషన్లు మోసం చేసినాయి అంటున్నాడు కదా.
మిషన్లు మోసం కాదు ఏం కాదు, మిషన్లు మోసం ఏం కాదు కదండి. అది ఒక గాలి వచ్చింది, గాలి గాలి వచ్చింది కానీ ఈ మిషన్లు మోసం కాదు ఏం కాదు అని చెప్పుకుంటా. కానీ మిషన్ మోసం జనంలో మార్పు వచ్చినప్పుడు ఎవరైనా చేసేది ఏంటంటే దేవుడు సుత్తి దేవుడు సుత్తి దేవుడు సుత్తి వచ్చినప్పుడు అది మా మార్పు కాదు ఏం కాదు ఏదో చెప్పుకుని రకరకాల కర్నూలు కర్నూలు కర్నూలుకి చేపలు వంద చేపలు అన్నట్టు అదే ఒక టైం అండి.
అంతే అంటారు ఇక జగన్మోహన్ రెడ్డి ఓటమి తిరిగి వచ్చే అవకాశం లేదంటారు.
ఇప్పుడే లేదండి, ఇంకా పది సంవత్సరాలు బాబు గారు కొనసాగుతాయి. పవన్ కళ్యాణ్ పొత్తు చక్కగా ఉంది, బాగానే. పవన్ కళ్యాణ్ కూడా జనంలో బాగా తిరుగుతున్నారు, ప్రచారం బాగానే ఉందండి.
Thank you.